అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి పెన్షన్దారులకు నోటీసులు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలోని ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సుమారు మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 63 లక్షల సామాజిక పెన్షన్లు ఉన్నాయి. 2019 2024 లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో సుమారు 63 లక్షల పెన్షన్లు ఉన్నాయి, సామాజిక పెన్షన్లు. 2019 2024 మధ్యన ఉన్న 63 లక్షల పెన్షన్లలో కొన్ని అవకతవకలు జరిగాయని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావించి 2,50,000 పెన్షన్దారులకు నోటీసులను పంపించడం జరుగుతుంది. రీవెరిఫికేషన్, పెన్షన్దారులకు వారి యొక్క పెన్షన్ను రీవెరిఫికేషన్ చేయడం కోసం నోటీసులను పంపించడం జరుగుతుంది. ఈ నోటీసులు మీ యొక్క గ్రామంలోని సచివాలయంలో పనిచేసే వెల్ఫేర్ అసిస్టెంట్ వారు మీ చేతికి అందిస్తారు. నోటీసులు అందుకున్న పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారు ఆ నోటీసులకు బదులు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు తీసుకునే పెన్షన్ కరెక్టా కాదా, నిజాయితీగా తీసుకుంటున్నారా లేదా, అన్ని అర్హతలు ఉన్నాయా లేదా అని ఆ నోటీసుకు మీరు బదులు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు చూపించాల్సిన అర్హతలు ఏమిటంటే, ఒకవేళ మీ వయసు కరెక్ట్ అయితే ఆధార్ కార్డు ప్రకారం మినిమం 60 సంవత్సరాలు ఉండాలి. అలాగే వికలాంగులైతే మీ యొక్క డాక్టర్స్ ఎవరైతే ఇచ్చింటారో సదరం సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్ను సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్కు చూపించి మీ యొక్క పెన్షన్ను మళ్ళీ రీవెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ సరైన ఆధారాలు చూపించకపోతే మీ పెన్షన్ను తొలగిస్తారు. సరైన ఆధారాలు చూపిస్తే యథావిధిగా మీ పెన్షన్ను కొనసాగిస్తారు. కాబట్టి త్వరలో కూటమి ప్రభుత్వం 2,50,000 మంది పెన్షన్దారులకు నోటీసులను పంపడం జరుగుతున్నది. నోటీసులు ఎవరైతే అందుకుంటారో మీ యొక్క అర్హతలు చూపించుకోవాల్సిన టైం వచ్చింది. నోటీసులు ఎవరైతే అందుకుంటారో వారు సరైన ఆధారాలు చూపించి మళ్ళీ తమ యొక్క పెన్షన్ను కొనసాగించుకోవాల్సి ఉంటుంది. ఈ పెన్షన్ల రీవెరిఫికేషన్ అనేది కొత్తగా జరగడం లేదండి. 2019 2024 మధ్యలో కూడా జగనన్న గారు చేశారు. ఇదేం కొత్తగా జరగడం లేదు. 2014 2019లో ఏవైతే పెన్షన్లు ఉన్నాయో అవి జగన్ గారు వచ్చినప్పుడు మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు కూడా రీవెరిఫికేషన్ చేపిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రతిసారి రీవెరిఫికేషన్ ఉంటుంది. నిజాయితీగా పెన్షన్లు అందుకునే వాళ్ళు ఎవరైనా భయపడాల్సిన అవసరం లేదు.
మీ యొక్క పెన్షన్ యథావిధిగా కొనసాగిస్తారు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్నారో వారి యొక్క పెన్షన్లు అయితే ఖచ్చితంగా తీసేస్తారండి. ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. చాలామంది 2019లో జగన్ గారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఆధార్ కార్డులో తమ యొక్క వయసును పెంచేసుకుని చాలామంది పెన్షన్లు తీసుకున్నారు. ఇప్పుడైతే ఆ పెన్షన్ను తీసేస్తారండి, దాంట్లో అనుమానమే లేదు. ఎవరైతే నిజాయితీగా వితంతువులైనా, వికలాంగులైనా, వృద్ధులైనా వాళ్ళండి నిజమైన అర్హులు. వయస్సు ఉండి యవ్వనం ఉండి కూడా చాలా మంది పెన్షన్లు తీసుకుంటున్నారు. అది చాలా తప్పు. మన ప్రభుత్వానికి చాలా నష్టం చేస్తున్నాం. ప్రభుత్వానికి ఆర్థికంగా చాలా నష్టం చేస్తున్నాం పెన్షన్ల విషయంలో మాత్రం. మీరు తీసుకునే పెన్షన్లలో నిజాయితీ ఉంటే మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆ నోటీసులకు అసలే భయపడాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో అది తీసుకెళ్ళి మీ సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్కు చూపించండి. మీ పెన్షన్ యథావిధిగా కొనసాగుతుంది. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సెలవు. జై హింద్.